అందరికీ నమస్కారం. చూడగానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా విలువైన విషయాలు తెలుసుకుంటారు. మేడారం సమ్మక్క సారలమ్మ తల్లి అంటే చాలామందికి సమ్మక్క సారక్క అంటే అక్క చెల్లెలు అనుకుంటారు. కాదు, తల్లి కూతుర్లు. సమ్మక్క కూతురు, సారలమ్మ తల్లి. జంపన్న వాగు అంటారు. మేడారం చరిత్ర ఏమిటంటే, వరంగల్ మేడారం అమ్మవార్లు వెలిసి ఎంతో అద్భుతమైన పేరుని కీర్తిని గడించారు. అక్కడ ఉన్న జంపన్న అనేది వీళ్ళ సోదరులు, జంపన్న వాగు అంటారు, చిలకల గుట్ట అంటారు. చాలామంది దర్శనానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చూసుకొని వెనుదిరిగి వచ్చేస్తుంటారు, కోళ్ళు అవి కోసుకొని. కానీ అక్కడ మీరు దర్శనం అయిపోయిన వెంటనే దర్శనానికి ముందు జంపన్న వాగు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి దర్శనం చూసుకొని చిలకల గుట్ట దగ్గరికి వెళ్ళి దర్శించుకొని అటు పిమ్మట మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ బంగారం అని మొక్కుంటారు. బంగారం అనగా బెల్లం. మనం ఏ కోరికను కోరుకున్నా అమ్మవారు ఖచ్చి ఖచ్చితంగా నెరవేరుస్తారు. అదేవిధంగా అమ్మవారికి బలి పూజలు ఎటువంటి మొక్కు మొక్కుకున్న అమ్మవారి సమయానికి మనం తీర్చుకోగలిగితే ఖచ్చితంగా మన అనేది కోరికలన్నీ తీర్చేస్తుంది. తీర్చేసిన తర్వాత అమ్మవారిని ఆ ఇంతేలే తర్వాత తీరుద్దాంలే తర్వాత తీరుద్దాంలే చాలామంది ఆగుతుంటారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. అమ్మవారి కోరుకున్న వెంటనే మనకి సమయం కుదిరిన వెంటనే వెళ్ళొచ్చు. అమ్మవారు అనేది మనకి కోరికలు తీర్చి ఎంతో సమయం ఇస్తుంది. ఆ సమయంలో అమ్మవారిని మనం వేడుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి మా మొక్కులు తీర్చి అమ్మవారి పాదాల చెంత మన కోరికలను కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అలాగే రెండు సంవత్సరాలకు వచ్చే ఒక మేడారం జాతర, సంవత్సరానికి ఒకసారి వచ్చే చిన్న జాతర ఎంతో విశిష్టమైనది. రెండు సంవత్సరాలకు వచ్చే మేడారం జాతరకి సుమారు రెండు కోట్ల నుంచి మూడు కోట్ల మంది వస్తారు. పోయిన జాతరకి నాలుగు కోట్ల మంది దాకా కౌంట్ అయ్యారు. మరి వచ్చే రెండు వేల ఇరవై ఆరులో ఎన్ని మంది వస్తారో, ఎన్ని కోట్ల మంది వస్తారో తెలీదు. వీరందరూ అమ్మవారిని నమ్ముకొని వాళ్ళ కోరికలు తీరిన వెంటనే వచ్చి అమ్మవారిని దర్శించుకోవటమే వీళ్ళు చేసే పనులు. ఇన్ని మంది వస్తున్నారంటే సమ్మక్క సారక్క మేడారం, ఆ ఊరు, ఆమె ఆ తల్లి తీర్చే కోరికలు, ఆమె చల్లని దీవెనలు, ఎన్నో మందికి అనేది తీరని కోరికలు సంతానం విషయాల్లో కానీ ఎన్నో విధాలుగా ఉంటాయి. నేను ఈ చరిత్ర చెప్పటానికి గల కారణం ముఖ్యంగా మేము కోయరాజులం, ఈ అమ్మవారి వారసులం. ఈమె పేరు చెప్పుకొని ఎన్నో మందికి అనేది బాగు చేసేవాళ్ళం. ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, చికాకులు ఎన్నో ఉండి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి బ్రిటిష్ కాలం నుంచి, అంతకుముందు కాలం నుంచే కోయోళ్ళు సహాయపడుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆ కోయ జాతికి సంబంధించిన వాళ్ళం మేము. ఒక ఒక ఊరు, ఒక్కొక్క జిల్లా, ఒక్కొక్క రాష్ట్రం అనగా ఉండి ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా నాటు మందు ద్వారా కానీ, జ్యోతిష్యం ద్వారా కానీ, జాతకం ద్వారా కానీ, కొండ పూజలు, కోయి పూజల ద్వారా కానీ ప్రతి ఒక్కరికి మేము అనేది సహాయపడి ప్రతి ఒక్కరి విధంగా ప్రతి ఒక్కరి రకంగా మేము అనేది చేసే పని అందరికీ ఉపయోగకరంగానే ఉపయోగపరంగానే ప్రతిదీ అనేది మేము చేస్తూనే ఉంటాము. చాలామంది రెండు రాష్ట్రాలు విభజన అయిపోయాక ఇక్కడ అనేది కొన్ని మంది సెటిల్ అయ్యారు, అక్కడ కొన్ని మంది సెటిల్ అయ్యారు. ఖచ్చితంగా అనేది మీ ఇబ్బందులు చికాకులు మేము తీరుస్తాము. అలాగే అమ్మవారిని మొక్కుకున్న కోరికలు అమ్మవారు తీరుస్తుంది. దేవుడికి భక్తుడికి మధ్యలో అనుసంధానమైన పూజారి అన్నట్టు మేమనేది మీకనేది మీరు చేయకో చేయలేని పూజలు, మీరు చే మీకు రాని పూజలు ఉన్నాయంటే అది మా ద్వారా అవుతుంది. మీకు సంతానం విషయం కావచ్చు, ఎవరన్నా ఇబ్బందులు చికాకులు పెట్టినవి కావచ్చు, మీ మీద అనేది ఉన్న చెడు ప్రయోగాలు కావచ్చు, అవి తీసుకోవటం మీకు రాదు కదా. అమ్మవారి దగ్గరికి వెళ్తే అమ్మవారు ఏం చేయలేరు కదా. అలాగ మేము అనేది తొలగిస్తామన్నమాట. అమ్మవారి ద్వారా అమ్మవారి పూజలు పెట్టి తొలగించేసి మీకు చేస్తాము. మీకు ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఉన్నా సమ్మక్క సారక్క తల్లిని కొలవండి. ఆమె తలుచుకుంటే పోందంటూ ఏమీ లేదు. ఆమె ద్వారా అనేది మేము అనేది తొలగిలేనంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి విధంగా అనేది మేము సహాయపడుతూనే ఉంటాము. పైన కనిపించే స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కాల్ చేయండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి చికాకులు ఉన్నా నేను అనేది తొలగించేస్తాను, పూజల్లో పెడతాను. మీ సమస్యని తొలగించేసి క్లియర్ చేసి మళ్ళీ అనేది గురువు గారు మాకు అనేది మంచి జరిగింది, అమ్మవారి సమ్మక్క సారక్క తల్లి గురించి తెలుసుకున్నాము, అలాగే మీ ద్వారా అనేది మాకు ఇబ్బందులు అనేది పోయినాయి, పలానా వాళ్ళకి ఈ సమస్య ఉంది, పలానా వాళ్ళకి ఆ సమస్య ఉందని మమ్మల్ని సంప్రదించేటట్టు చేస్తాము. ఖచ్చితంగా అనేది మీరు మమ్మల్ని తలుసుకొని మా దగ్గరికి వచ్చినందుకు మీకు ప్రయోజనం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు అనేది రిజల్ట్ మేము ఇస్తాము. జీవితాంతం మమ్మల్ని గుర్తుంచుకొని పలానా ఆయన వల్ల మాకు ఈ ఇబ్బంది జరిగింది, ఈ ఇబ్బంది పోయింది, ఈ ఇబ్బంది అనేది తీశారు, ఈ సమస్యల వల్ల బాగుపడ్డామని ప్రతిదీ.